విఘ్నాలు తొలగించి అందరికి శుభాలు కలిగించాలని వినాయక చవితి పండుగ జరుపుకున్నారు ప్రజలు. శనివారం కర్నూలు జిల్లా పత్తికొండలో వినాయక చవితి పండుగ సంబరాలు అంబరాన్నంటాయి. పత్తికొండలోని సిద్ధార్థ యూత్ ఆధ్వర్యంలో ఇరవై ఏడవ సంవత్సరం వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. అలాగే స్థానిక ఊరు వాకిలి వద్ద ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. అలాగే ఉప్రవాళ్ళ కట్ట దగ్గర సైతం ప్రత్యేక వినాయకుడిని నెలకొల్పారు. పాతపేట, కొత్తపేట అమ్మవారి శాల కళ్యాణ మండపంలో సైతం వినాయక విగ్రహాలు నెలకొల్పారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులు సాంబశివారెడ్డి, అట్ల ప్రమోద్ కుమార్ రెడ్డి తదితరులు పూజా కార్యక్రమంలో సిద్ధార్థ యూత్ సభ్యులు లక్ష్మణ్, చిన్న మధుగౌడ్, న్యాయవాది మధుబాబు, లైన్ ఇన్స్పెక్టర్ చెన్నయ్య, మనోహర్, వీరేష్, వినోద్ తదితరులు పాల్గొన్నారు.
పత్తికొండ పట్టణ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. సిద్ధార్థ యూత్ ఆధ్వర్యంలో మేము ఇరవై ఏడవ సంవత్సరము వినాయక చవితి వేడుకలు జరుపుతున్నాము. కావున పట్ట పట్టణ వాసులందరూ మా వినాయకుని దర్శనం కోరి అందరూ రావాల్సిందిగా వేడుకుంటున్నాము. ఇలా మమ్మల్ని ప్రతి సంవత్సరము ప్రతి ఒక్కరు ప్రోత్సహించి మాకు ఇలా ఇస్తున్న డిపార్ట్మెంట్ వారికి, మమ్మల్ని ఫోకస్ చేసిన పత్రికా విలేకరులకు అందరికీ మా ధన్యవాదాలు.